Hi, this is Priya. Welcome to KR5 NEWS. రాజీ మార్గమే రాజమార్గం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ కోర్టులో కేసులు సత్వర పరిష్కారం లోక్ అదాలత్లో సాధ్యమవుతుంది అని, తద్వారా న్యాయానికి చక్కని వేదిక అని మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి గౌండ్ల హారిక అన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కోర్టు కేసులో సత్వర న్యాయానికి లోక్ అదాలత్ ఉపయోగపడుతుంది అని, ఇక్కడ పరిష్కారమైన కేసుల్లో పైకోర్టులకు వెళ్లే ఆస్కారం ఉండదన్నారు. ఎల్లారెడ్డిలో ఉన్న న్యాయ సేవాధికార సంస్థ కార్యాలయంలో శనివారం నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమంలో పెండింగ్లో ఉన్న కేసులను పరిష్కరించే విధంగా పలువురు కక్షిదారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ, గతంలో నిర్వహించిన లోక్ అదాలత్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1గా నిలిచింది అని ఎల్లారెడ్డి మున్సిఫ్ కోర్టు న్యాయమూర్తి అన్నారు. లోక్ అదాలత్ ద్వారా కక్షిదారుల డబ్బు ఆదా అవుతుందని, వివిధ పనుల నిమిత్తం దూర ప్రాంతాలలో, విదేశాలలో ఉండే వారి కేసులు పరిష్కారంపై లోక్ అదాలత్ ప్రత్యేక దృష్టి పెడుతుందన్నారు. రాజీ మార్గమే రాజమార్గం అనే విధంగా కేసు సత్వరమే పరిష్కరించే విధంగా అందరిలో అవగాహన కల్పిస్తున్నామన్నారు. జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా డివిజన్ పరిధిలో చెక్ బౌన్స్, కుటుంబ కలహాలు, స్థిరచర ఆస్తులు, చిన్న చిన్న గొడవ కేసులను లోక్ అదాలత్తో పరిష్కరించుకోవచ్చన్నారు. కార్యక్రమంలో ఎల్లారెడ్డి డిఎస్పీ శ్రీనివాసులు, న్యాయవాదులు గోపాలరావు, పండారి శ్రీనివాస్, సాయిబాబా, లింగంపేట SI Arun, excise SI Gangadhar, SBI manager Ramesh, Dakshinamurthy, Balaraju, Vijay తదితరులు పాల్గొన్నారు.
అర్థమైందా? ఇద్దరు.